ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవద్బ్రహ్మేంద్రగంగాధరాం తాం త్రైలోక్యకుటుంబినిం సోసుజాం వందే ముకుందప్రియాం. మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుముత్కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవద్బంధులందరికీ జయ శ్రీరామ్. ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామంలో తొమ్మిదవ శబ్దం సరస్వతి. ఓం సరస్వత్యై నమః. పరదేవత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతిగా నవరి నవతరించినది. ఈ ముగురమ్మల మూలపుటమే లక్ష్మి. బ్రహ్మ బ్రహ్మ జాలశ్చతనాత్ వేదాః సరాంసి తద్వతి సరస్వతి కైవల్యోపనిషత్. వేదములనే సరస్సులో జలములు బ్రహ్మ, ఆ వేదరూపం సరస్సు గలదిగా నా సరస్వతి. రెండు, జ్ఞానాధిష్టాన దేవత జ్ఞానముద్ర స్వరూపిణి సకల వేద శాస్త్ర స్వరూపిణి సరస్వతి శాస్త్రమయి అని లలిత సహస్రనామ స్తోత్రం. మూడు, బ్రహ్మీతు భారతి భాషా గిర్వాగ్ వాణి సరస్వతి అని అమరకోశం వివిధ నామాలతో చెప్పబడింది. నాలుగోది, ద్వైతమనే అజ్ఞానమును నివారించి అద్వైత జ్ఞానం బోధించినదని కొంతమంది. ఐదు, అహంతే హృదయం రామజిహ్వా దేవి సరస్వతి సంస్కారస్తే భవేత్ భవన్ వేదాహ రామాయణం యుద్ధకాండ. రామునికి సీతాదేవి అగ్నిప్రవేశ సమయంలో ఒక్కసారిగా అంతా అయోమయంగా కనిపిస్తుంది. పైన ఋషులు, దేవతలు, యక్షాదులు కనబడతారు. అప్పుడు బ్రహ్మను ఇదంతా ఒక కలగానుంది ఏమిటి అని అడగగా బ్రహ్మ ఇలా అంటాడు, రామ, నేను ఉదయమైన సరస్వతి నీ నాలుకైనది, వేదములో నీలో సంస్కారములుగా ఉండి ఈ కథంతా నడిపించినవి అని. అట్లు సకల ప్రాణకోటి నాలుకల మీద ఉన్న వాక్ స్వరూపిణి సరస్వతి. ఆరో అర్థం, మనోహి సర్వ సరస్వాం వాక్కి వాక్ సరస్వతి. మానవుల మనస్సు సర్వస్వాం అనగా సాగరము లేక ఊటభావి, వారి వాక్కు సరస్వతి. ఏడో అర్థం, వాచా సరస్వతి భేషజ. అశ్వినీ దేవతలతో పాటు వైద్యం చే వైద్యురాలు సరస్వతి. అశ్వినీ దేవతల మధ్య సరస్వతి అనే వేదశిల్పమే రామలక్ష్మణుల మధ్య సీతాదేవుని రామాయణ వ్యాఖ్యానం. సరస్వతి మనస పేసలం మనునా సత్యాభ్యాం వయతి తైత్తిరీయ బ్రాహ్మణం రెండు ఐదు నాలుగులో పై ఈ అర్థమనే ఈ మంత్రం వివరించి.
ఎనిమిది ప్రణవో దేవి సరస్వతి వాజేభిర్వాజి నీవతి. ఈ మంత్రం సరస్వతి సస్యశ్యామలమైన అన్న సమృద్ధి గలదై అన్నములు ఇచ్చు భూదేవిగా చెప్పబడింది. తొమ్మిదో అర్థం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభమును ప్రార్థించబడు చదువుల తల్లి. పదో అర్థం సరస్వతి నది రూపము గలది. పదకొండో అర్థం అగ్నిశ్యమ ఇంద్రస్యమే సోమస్యమ ఇంద్రస్యమే సరస్వతీ చమ ఇంద్రస్యమే రుద్రాధ్య చమకం. సరస్వతి ఇంద్రుడనగా వేదవాక్కు, ఆ వాక్కు చెప్పబడు భగవంతుడు. పన్నెండు బావుగా చదువుకున్న పండితులు పుంభావ సరస్వతి అని అంటారు. ఉదాహరణ చంద్రశేఖరేంద్ర సరస్వతి, జయేంద్ర సరస్వతి ఇత్యాది. పదమూడు సరసమైన పదములు వాక్కులు గల జ్ఞానదేవత. పద్నాలుగు రెండు సంవత్సరముల గల బాలిక. పదిహేను అర్థం సరసం వతం ఎస్ఎస్ఆహ సరసమైన వేదధ్వని గలది. వతం అంటే ధ్వని. స్వస్తి. జయ శ్రీరామ్.